జిల్లా ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. ఈ యొక్క ఆధార్ కార్డు ఇప్పటి వరకు కూడా లేకుండా ఉన్నటువంటి మా గిరిజన సోదరులు ఎవరైతే ఉన్నారో, యానాదులు కానీ, ఎరుకలోళ్ళు కానీ, లంబాడీస్ ఎవరైతే ఉన్నారో, ట్రైబ్స్ అందరూ కూడా ఈ యొక్క సదా అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, అందరూ కూడా ప్రభుత్వాలు ఇప్పుడు సంక్షేమ పథకాలు వదులుతున్నప్పటికీ కూడా ఆధార్ కార్డు లేక సంక్షేమ పథకాలకు దూరం అవుతున్నటువంటి జాతులు ఏదైతే ఉన్నాయంటే అది ట్రైబల్ జాతి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పటి వరకు కూడా ఆధార్ కార్డు లేనటువంటి యానాదులు కట్టల మీద, పుట్టల మీద చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా గుర్తించి ఈ యొక్క ఏదైతే ఆధార్ కార్డు పెట్టారో మన గిరిజన సంక్షేమ శాఖ వారు ఆ యొక్క సదా అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు ఆధార్ని మీరు మనిషి అన్నదానికి ఒక గుర్తింపు కార్డు తీసుకోవాల్సిందిగా ప్రత్యేకంగా మిమ్మల్ని అందరూ కూడా కోరుతా ఉన్నాను. ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి ప్రత్యేకంగా ట్రైబల్ వెల్ఫేర్ DTW గారికి, ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రకంగా మనం ముందుకు వెళ్ళి ఏదైతే మనం ఆధార్ కార్డు లేకుండా ఉన్నటువంటి సమాజాన్ని తీసుకురావాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి దీనికోసం ప్రత్యేకంగా కృషి చేస్తున్నటువంటి అదేవిధంగా మన యానాది యూత్ ఫెడరేషన్ ఈ యొక్క ఆధార్ కార్డు ఎక్కడైతే ఉన్నారో, ఆధార్ కార్డు లేనటువంటి వారిని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గుర్తించి వాళ్ళందరికీ కూడా ఆధార్ కార్డులు ఇప్పించే పని మా యానాది యూత్ ఫెడరేషన్ కూడా తీసుకుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మీకు వచ్చినటువంటి సుధీర్ గారు ప్రత్యేకంగా వారు కూడా ఆధార్ కార్డు ఏర్పాటు చేసిన, ఆధార్ కార్డు మిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యొక్క సదావకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరూ కూడా, మరి ముఖ్యంగా మా యానాది సోదర సోదరీమణులందరూ కూడా ప్రత్యేకంగా మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.